టిడిపి.జనసేన.బిజెపి ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ. వీరికి మేమున్నామంటూ టిడిపి మాజీ మేయర్ సుంకర పావని ఇంటింటా ప్రచారంలో భాగంగా మీడియాతో మాట్లాడుతూ రాబోయే కూటమి ప్రభుత్వాన్ని స్థాపించి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాన్ని అందిస్తామంటూ, అలాగే యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, ప్రతి ఒక్కరూ గాజు గ్లాసు పైన ఓటు వేసి పంతం నానాజీని అఖండ మెజార్టీతో గెలిపించాలన్నారు.
మేయర్ గారికి
మేయర్ గారు అండి, మనకు మే పదమూడు సార్ ఎలక్షన్ అండి. ఎమ్మెల్యేగా నానాజీ గారు, ఎంపీగా ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. ప్రతి మనిషికి రెండు ఓట్లు ఇస్తారండి. రెండు ఓట్లు కూడా గాజు గ్లాస్కి వేయండి ఈసారి మాత్రం. అండి.
ఆ కొనేవాళ్ళు చెప్పాలి నెమ్మదిగా. ఈ రోజు ఐదు వేలు పదివేలు గురించి కాదమ్మా.
ఉన్నా మీది క్యాన్వాస్
మీకు చూపిస్తాను ఉండండి, మీ ఫోటో. మీరు మీ- మీరు కాదు, మా ఫోటో చూపించేస్తాను ఉండండి.
తప్పకుండా చేయండి.
ఓకే మేడం, ఒకసారి పాంప్లెట్ పెట్టుకోండి.
ఇదిగోమ్మా.
ఓకే, ఎలా చూడండి మేడం. మేడం ఒకసారి ఎలా చూడండి.
బాబు నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం, పంతం నానాజీ గారి నాయకత్వం, సుంకర పావని గారి నాయకత్వం, సుంకర పావని గారి నాయకత్వం, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నాయకత్వం, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు, గ్లాసు గుర్తుకే మన ఓట్లు.
ఈరోజు కాకినాడ రూరల్లోని వాకలపూడి గ్రామంలో జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న పంతం నానాజీ గారికి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి అయినటువంటి ఉదయ్ శ్రీనివాస్ గారికి కూడా రెండు ఓట్లు కూడా గాజు గ్లాస్ మీద వేసి గెలిపించమని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి చెప్పి వస్తూ ఉన్నాము. ప్రతి చోట కూడా ఈరోజు మనం చూసుకుంటూ ఉంటే ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వం మీద అయితే మాత్రం వ్యతిరేకత చాలా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మంచి మెజారిటీ ఇస్తామని చెప్పేసి ప్రజలే చెప్పడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. ఏదైతే అదేవిధంగా ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ అయిన కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకుంటామని చెప్పేసి చెప్పి ప్రజలే అంటున్నారు. అంటే ఈరోజు రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలన్న ఆలోచన ప్రజ ప్రజల్లోనే ఉన్న ఉండడం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే ప్రజలందరికీ కూడా మా తరపు నుండి ఒకటే విజ్ఞప్తి, చాలామంది కొత్తగా ఓట్లు వచ్చినటువంటి యువత యువకులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీ యొక్క అమూల్యమైన ఓటు గాజు గ్లాస్ మీద వేసి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించమని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఖచ్చితంగా చూసుకున్నట్టయితే వైసీపీ ప్రభుత్వం ఏదైతే అత్యధికంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టామో అందరికీ కూడా న్యాయం చేసామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏదైతే గడప గడపకి వెళ్తూ ఉంటే ప్రతి చోట కూడా పెట్టిన సంక్షేమ పథకాల్లో అరాకొరాగా వస్తున్నాయని చెప్పేసి చెప్పి ఇద్దరు బిడ్డలుంటే ఒకటే ఒక బిడ్డకే అది ఆడబిడ్డనిది వస్తుందని చెప్పేసి చెప్పి వాళ్ళందరూ వాపోవడం మనం చూస్తూ ఉన్నాం.
ఒకసారి ఇవ్వండి. ఆ అబ్బాయికి.
అదేవిధంగా ఈరోజు పెన్షన్ల పరంగా చూసుకున్నట్టయితే చాలామందికి పెన్షన్లు పోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిత్యావసర వస్తువులు కానీ కరెంటు కానీ ఇవన్నీ పెరిగిపోయినాయి. కరెంటు పెరిగింది, కరెంటు బిల్లు పెరిగింది అన్న నెపంతో పెన్షన్ తీసేస్తున్నారు. అంటే ఈ ప్రభుత్వం ఒక కుటిలంగా ప్రవర్తిస్తుంది అని దానికి నిదర్శనం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే నిత్యావసర ధరల పట్ల కూడా ప్రజలు ప్రభుత్వం పట్ల చాలా వ్యతిరేకత ఉన్నారన్నది కూడా అర్థమవుతూ ఉంది. ఈరోజు ఈ ఉమ్మడి ఈ కూటమి ఏదైతే ప్రవేశపెట్టిందో మంచి మేనిఫెస్టోని ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తామని చెప్పేసి చెప్పడం పట్ల కూడా ప్రజలు చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే వెయ్యి రూపాయలు పెట్టి గ్యాస్ సిలిండర్ కొనుక్కోవాలి అంటే నిజంగా సగటు మానవుడికి చాలా కష్టసాధ్యమైన పని అని చెప్పేసి చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే మంచి మేనిఫెస్టోని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది, అవన్నీ కూడా ప్రజలకి హండ్రెడ్ పర్సెంట్ ఇస్తామని చెప్పేసి చెప్పి ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని కూడా ప్రజలు చాలా స్వాగతిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దింపాలి అన్న ఆలోచన ప్రతి ఒక్కరిలోని రావడం చాలా సంతోషం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.